శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం కొండూరులో వైసీపీ నాయకుల మధ్య వివాదం చోటు చేసుకుంది. గ్రామ కమిటీల ఎంపిక విషయంలో వైసీపీ మాజీ సమన్వయకర్త కొండూరు వేణుగోపాల్ రెడ్డి, దీపిక వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. దీపిక ఏకపక్ష నిర్ణయాలు తీసుకుని నిజమైన కార్యకర్తలను ఏమాత్రం పట్టించుకోకుండా కార్యక్రమాలు చేస్తున్నారని జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి ఆరోపించారు.
రవి అన్న, అభిమానంతో అడ్డుకుంటే సరేనా? అలా ఉండింటే ఓడిపోయిన 3 నెలల నుంచి నేను ఉన్నాను. 3 నెలలు నేను ఉండలేదు హిందూపూర్లో, ఎందుకంటే గలాట్లు అయితే ఉండే ఒప్పుకుంటా. 6 నుంచి ప్రతి ఒక్క రోజు నేనున్నా. మీరు ఎందుకు రాలేదు అని నేను ప్రశ్నిస్తాను. మా పార్టీలో ఉండి ఓట్లు చీల్స్తా ఉంటే టీడీపీ నాయకులకి ఈరోజు ఎంత కష్టపడి ఈరోజు పార్టీని క్లీన్ చేసుకున్నామో హిందూపూర్లో మనందరికీ తెలిసి ఉండే వాళ్ళకి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పార్టీ అధిష్టాన వర్గం తలపెట్టిన గ్రామ స్థాయి కమిటీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించినారు. అయితే అందులో భాగంగా నా పేరు బి శ్రీనివాసరెడ్డి, లేపాక్షి మండల్ జెడ్పీటీసీ, హిందూపురం నియోజకవర్గం. నా సొంతూరు కూడా కొండూరు గ్రామమే. కొండూరు గ్రామంలో గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలని మా ఇన్ఛార్జ్ దీపికమ్మ గారి ఆధ్వర్యంలో చేయాలనేసి నిన్న సాయంత్రం గ్రూప్లో పెట్టినారు. ఆ విషయం చదువుకుంటే తెలిసిందే తప్పితే మా మండలంలో ఉన్న నా సహచరులైనటువంటి సోదరులైనటువంటి వైస్ ఎంపీపీ కావచ్చు, ఎంపీపీ గారు కావచ్చు, ఎంపీటీసీలకు కావచ్చు, సర్పంచ్లకు కావచ్చు, ఏ ఒక్కరికి కూడా ఈ విషయం అనేది తెలియదు. మేమెందుకు ఈరోజు నిరసన తెలియజేసినామంటే, మొదటగా మనందరికీ తెలియాలంటే మండల వ్యాప్తంగా వైఎస్ పార్టీ కార్యకర్తలకు కానీ వైఎస్ పార్టీ ప్రజాప్రతినిధులకు తెలియాలంటే మండల మీటింగ్ ఏర్పాటు చేయండి, కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి అందరికీ తెలియజేసి గ్రామ కమిటీ అంటే ఏమి, దాంట్లో ఉండే పదవుల గురించి కానీ ఉండే కారణం అదే.
ఈరోజు వాళ్ళు.
ఏమని, మా గ్రామ కమిటీల విషయంలో మాకు ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు, ఒక ఫోన్ కాల్ కూడా లేదు. ఇన్ఛార్జ్ గారి ఆఫీస్ నుంచి కానీ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి కూడా ఎవరికి కూడా మా ప్రజాప్రతినిధులకి మా గ్రామానికి సంబంధించిన కార్యకర్తలకు కానీ నాయకులకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ లేదు. మీ ఊర్లో రేపు వస్తాం గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలనే విషయం తెలియదు మాకు.
అందుకు తెలియకుండా వచ్చేదానికి నిరసన తెలియజేయడం కోసము ఈరోజు మా ఇన్ఛార్జ్ గారు అయినటువంటి దీపికమ్మ గారు వచ్చింటే కూడా ఈరోజు మా నిరసన తెలియజేసి ఇది కరెక్ట్ కాదు, మీరు వెళ్ళండి, దయచేసి చేయొద్దండి. గ్రామ కమిటీ ఏర్పాటు చేయాలంటే ఒక వారం రోజులు ఇన్ఫర్మేషన్ ఉండాలా. ఎన్నో కులాలు ఉన్నాయి, ఎన్నో వర్గాలు ఉన్నాయి, అందరికీ కులాల వారీగా కూడా ప్రతి ఒక్కరికి ఒక పదవి ఇచ్చి అందరినీ సంతృప్తిపరిచి వచ్చే పంచాయతీ ఎలక్షన్లకు కావచ్చు, ఇంకొక ఎలక్షన్లకు కావచ్చు, పార్టీ పటిష్టంగా ఉండాలంటే అందరినీ కలుపుకుంటేనే మనం ముందుకు పోతామనే ఉద్దేశంతో ఇది కరెక్ట్ కాదనేసి తెలియజేసి మా నిరసన తెలియజేసి వద్దని చెప్పేసి మా ఇంటికి మేము వచ్చేసినాం.